హాయ్ అండి, welcome to GMK vlogs. Today మన రెసిపీ వచ్చేసి గుత్తి వంకాయ ఫ్రై. బిగినర్స్ అయినా బ్యాచిలర్స్ అయినా ఎవరైనా ఈజీగా చేసుకునే ఈ గుత్తి వంకాయ ఫ్రైని ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగా అర కేజీ శుభ్రంగా కడిగి పెట్టుకున్న చిన్న సైజు ఉన్న వంకాయలను తీసుకుని ఒక గిన్నెలో నీళ్లు పోసుకుని ఒక టీ స్పూన్ ఉప్పు వేసుకుని ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా వంకాయలను కట్ చేసుకుని ఆ నీళ్ళల్లోకి వేసుకుని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు దీనిలోకి స్టఫింగ్ కోసం స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకుని 2 టేబుల్ స్పూన్లు పల్లీలను వేసుకుని మీడియం ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలి. మళ్ళీ అదే ప్యాన్లోకి 2 టేబుల్ స్పూన్లు కందిపప్పును కూడా వేసుకుని మీడియం ఫ్లేమ్లో వేయించుకుని పక్కన ఉంచుకోవాలి. 2 టేబుల్ స్పూన్లు మినప్పప్పును వేసుకుని మీడియం ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలి. 2 టేబుల్ స్పూన్లు ధనియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుని మీడియం ఫ్లేమ్లోనే దోరగా వేయించుకుని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు మళ్ళీ అదే ప్యాన్లోకి 2 టేబుల్ స్పూన్లు నువ్వులను కూడా వేసుకుని చిటపటమన్న తర్వాత పక్కన పెట్టుకుని ఇప్పుడు వేయించుకున్న అన్ని చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుని 1 టీ స్పూన్ కారం, 1 టీ స్పూన్ ఉప్పు, 4-5 వెల్లుల్లి రెబ్బలు వేసుకుని మూత పెట్టి ఫైన్ పౌడర్లా బ్లెండ్ చేసుకుని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఈ పొడిని నేను చూపిస్తున్న విధంగా వంకాయల్లోకి స్టఫ్ చేసుకుని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక ఉల్లిపాయ, 4-5 పచ్చిమిర్చి, 1 ఇంచు అల్లం, 5-6 వెల్లుల్లి రెబ్బలు తీసుకుని మిక్సీ జార్లో వేసుకుని కోర్సుగా బ్లెండ్ చేసుకుని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయిని పెట్టుకుని 4-5 టేబుల్ స్పూన్ నూనె వేసుకుని వేడెక్కిన తర్వాత 1 టీ స్పూన్ పసుపు, ఈ ఉల్లిపాయ పేస్ట్ వేసుకుని రుచికి తగినంత ఉప్పు వేసుకుని ఒకసారి కలిపి వేయించుకోవాలి. ఇలా కొంచెం వేగిన తర్వాత స్టఫ్ చేసి పెట్టుకున్న ఈ వంకాయలను కూడా వేసుకుని అంతా ఒకసారి కలిపి మూత పెట్టి నిదానంగా మీడియం ఫ్లేమ్లో 15 నిమిషాల పాటు మధ్య మధ్యలో కలుపుకుంటూ మగ్గించుకోవాలి. చిన్న సైజ్ వంకాయలను తీసుకుంటే ఇలా మగ్గించుకోండి. అదే పెద్ద సైజ్ తీసుకుంటే ముందరే నూనెలో మగ్గించుకున్న తర్వాత స్టఫ్ చేసుకుంటే తొందరగా ఉడికిపోతుంది. చివర్లో మిగిలిన పౌడర్ను కూడా వేసేసుకొని ఒక్క నిమిషం వేయించుకుని పక్కన తీసుకుంటే ఎంతో టేస్టీ అయిన గుత్తి వంకాయ ఫ్రై రెడీ. ఇలాంటి మరిన్ని రుచుల కోసం GMK వ్లాగ్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.